స్వాగతం అమరావతి ఖరీఫ్ సంసిద్ధతపై వ్యవసాయ అనుబంధ శాఖల ఉన్నత స్థాయి అధికారులతో పాటు అన్ని జిల్లాల అధికారులతో రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ పశు సంవర్ధక మరియు మత్స్యశాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు రాష్ట్ర సచివాలయం నుండి సమీక్ష నిర్వహిస్తున్నారు ఖరీఫ్ పంట సాగు విషయంలో రైతులు ఎటువంటి ఇబ్బందులు సమస్యలను ఎదుర్కొనేందుకు ఏమాత్రం అవకాశం లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేసే విషయంలో రాష్ట్ర స్థాయి నుండి గ్రామస్థాయి అధికారుల వరకు ఎంతో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు వచ్చే నెల ఇరవై ఒకటిన ప్రధాని విశాఖ రానున్న నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు హోంమంత్రి యోగా డేకు జనం భారీగా రానున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై క్షేత్రస్థాయి పరిశీలన చేశారు ప్రధాని పర్యటనలో అధికారులు సమన్వయంతో సమర్థవంతంగా పనిచేయాలని హోంమంత్రి అధికారులను ఆదేశించారు <many> ? ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మూలించడమే నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యంగా పనిచేస్తోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ తెలిపారు పహల్గాం ఘటన తర్వాత దేశ ప్రజలు చాలా మార్పు వచ్చిందన్నారు ఉగ్రవాద వ్యతిరేక దినం సందర్భంగా కరీంనగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు ర్యాలీని కేంద్ర మంత్రి బండి సంజయ్ జెండా ఊపి ప్రారంభించడంతో పాటుగా విద్యార్థులతో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు ఉగ్రవాద నిర్మూలన కోసం జరిగే యుద్ధంలో అవసరమైతే సామాన్య ప్రజలు కూడా పాల్గొనేందుకు సిద్ధమయ్యారని తెలిపారు పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లి అక్కడి ప్రజల ప్రాణాలను ఇబ్బంది లేకుండా ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడంతో పాటుగా ఉగ్రవాదులను మట్టుబెట్టిన ఘనత భారత సైన్యానిదేనన్నారు యాంటీ టెర్రరిజం డే సందర్భంగా క్రికెట్ సంఘం వాళ్లు ముందుకొచ్చి ర్యాలీ నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు with the people of india we are going to have a wedding faith In our countries, tradition, tradition, tradition of non-violence non and, and, and tolerance hereby, hereby solemnly affirm to oppose, of him to oppose with, our with our strength all forms of terrorism and violence. We pledge to, we pledge to uphold, uphold and, promote peace. and promote peace, social harmony, social harmony and understanding. And understanding ंग ऑल फेलो ह्यूमन बीइंग्स एंड फाइट द फोर्सेस ऑफ डिस्ट्रप्शन थ्रेटनिंग हुमन लाइफ एंड वैल्यूज भारत माता की ీ టెర్రరిజం డే సందర్భంగా కరీంనగర్ డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం ఇవాళ ప్రపంచంలో టెర్రరిజాన్ని అణచివేసే శక్తి ఆ సామర్థ్యం ఆ ఆలోచన దేశం భారతదేశంగా ఇవాళ ప్రపంచ దేశాలను గుర్తిస్తున్న విషయం మనందరూ తెలిసిందే మొన్న లో దాడుల తర్వాత ఆ దారుణ సంఘటన తర్వాత టెర్రరిస్ స్థావరాలను గుర్తించి సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా ధ్వంసం చేసినటువంటి విషయాన్ని ప్రపంచమంతా గుర్తించి ఇవాళ పాకిస్తాన్లో టెర్రెజర్లకు స్థావరాలు ఇవ్వడం వాళ్ళకి ఆర్థికంగా పోసహించే ప్రయత్నం చేయడం ఇతర దేశాల నుంచి ఆయుధాలు అప్పించే ప్రయత్నం చేయడం ఇవన్నింటినీ గుర్తించడానికి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం గోల ఈ విధంగా తొమ్మిది స్థవరాలను మనం దొన్స జరిగింది దాదాపు వంద మంది ఉగ్రవాదలను కటినాత్కటం అంటే ఉగ్రవాదలను మట్టుబెట్టడం జరిగింది. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో ఆక్రమణ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. మేడిపల్లి ఆర్యార్ కాలనీ నుండి హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకు వెళ్ళే లింక్ రోడ్డును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన సే స్కూల్ యాజమాన్యం హైడ్రాకు కాలనీ వాసుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన హైడ్రా ఆక్రమణ నిర్మాణాలను కూల్చివేసింది.

జహీరాబాద్ నియోజకవర్గంలోని సీఎం పర్యటన చరిత్రాత్మకం కావాలన్నారు దామోదర రాజనరసింహ సీఎం పర్యటనతో అభివృద్ధిలో జిల్లా రూపరేఖలు మారాలి ప్రభుత్వ శాఖల సమన్వయంతో సీఎం పర్యటన విజయవంతం చేయాలని కోరారు ఆ ఏరియా ఆ ప్రాంతం సంగారెడ్డి జిల్లా బీదరు జలాబాద్ నారాయణీడంలో ఈ ప్రాంతం ఎక్కువ రూపేతలు మారిపోతుంది ఆ దిశగా మనకున్నది మొదలు ఒక ల్యాండ్ ఎక్విషన్ అనేది ఆగిపోయింది ఎప్పుడు మళ్ళీ అంతా సక్రమ దారులు తీసుకొచ్చాము ల్యాండ్ ఎక్విషన్ కంప్లీట్ అవుతున్నది కాబట్టి ప్రధానంగా ఉన్న కార్యక్రమాలలో మొదటి దీ బస్ విశ్వ విశ్వకర్నా తర్వాత కేంద్ర విద్యాలయ Inauguration point and from statue inauguration point to Kedriya Vidyare and uh, after completion of inauguration at Kedriya Vidyare, sir will be reaching the public meeting venue and at the public meeting venue, uh, first uh, uh, it will be inauguration of the uh, plates of different uh, development programs followed by stops. फॉलोड గత పదిహేడు నెలలుగా పాలన చేతకాక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల దృష్టిని మళ్లించే నాటకాలు ఆడుతోంది కమిషన్లు తప్ప ప్రభుత్వానికి మరో దారి కనిపించట్లేదు పాలన కనిపించడం లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు బుధవారం ఆయన నల్గొండలో మీడియాతో మాట్లాడారు కేటీఆర్ మాట్లాడుతూ డైరెక్ట్గా కాంట్రాక్టర్లు సచివాలయంలో ధర్నా చేయడం వాస్తవ పరిస్థితిని స్పష్టం చేస్తోంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులే కమిషన్లు లేనిదే పనులు జరగటం లేదు అని స్వయంగా సాక్ష్యంగా చెబుతున్నారు ఈ రాష్ట్రంలోని కమిషన్ల పాలన నడుస్తోంది ప్రజల పాలన కాదు సీఎం రేవంత్ రెడ్డిని అడుగుతున్న ఎస్ఎల్బీసీ టెన్నెల్ కూలింది ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు అక్కడ సహాయక చర్యలు చేపట్టే తెలివి కూడా లేకపోయింది మీ కమిషన్ల ఆరాటంతో మృతదేహాలను వెలికి తీయడానికి సైతం సాహసం చేయలేకపోయారు అక్కడ ఏం జరిగిందో ఎప్పటికీ చెప్పలేని దద్దమ్మ ప్రభుత్వం ఇది నల్గొండలోని సుంకిశాల ప్రాజెక్టు కూలింది ఇప్పటికీ ప్రభుత్వం స్పందించలేదు కాంగ్రెస్ బీజేపీ కలిసి నాటకాలు ఆడుతున్నాయి ప్రజల సమస్యలపై కాకుండా పచ్చి నాటకంపై దృష్టి కాళేశ్వరం ప్రాజెక్టుపై కుట్రలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధిని లి ఉంటున్నారు ఇప్పటికైనా న్యాయం ధర్మం గెలుస్తాయి నిజాయితీగా ఎప్పటికీ నిజాయితీ అనేది ఎప్పటికీ ఓడిపోదు మీరు ప్రకటించిన ఆరు గ్యారెంటీలను అమలు చేయలేని చాతకాని ప్రభుత్వం ఇది తులం బంగారం ఏమైంది నాలుగు వేల రూపాయల పింఛన్ ఏమయ్యాయి మీరు ఎంత నోటీసులు ఇచ్చినా అవి దూది పింజల్లా ఎగిరిపోతాయి మీవి అన్ని చల్లర్ల ప్రయత్నాలు మాత్రమే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించనున్నారు రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే వస్తాయి ప్రజలు తిరుగుబడే రోజులు కూడా వచ్చాయని మండిపడ్డారు ఈరోజు ఒక వివాహ శుభకార్యానికి హాజరు కావడానికి ఇక్కడికి వచ్చిన నల్లగొండ బిడ్డల తరపున నల్లగొండ రైతుల తరపున అడుగుతా ఉన్నా ఎస్ఎల్బిసి టనలు కూలి ఎనిమిది మంది చచ్చిపోయి మూడు నెలలు ఉంది రేపటితో మూడు నెలలు నిండుతుంది ఇంకో ఇంకో ప్రభుత్వంలో సమర్థుడైన ముఖ్యమంత్రి ఉంటే మంగళ గ్రహం నుంచి కూడా ఈపాటికే తిరిగి మనుషులు అక్కడికి ఎక్కువ పోయి ఉంటే ఆడికెళ్ళు తెచ్చేటోళ్ళు సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే చేసే పని గది కానీ మూడు నెలలు అయితే అసలు ఎస్ఎల్బిసి టన్నులు మీ కమిషన్ల ఆరాటంతో మీ కక్కుర్తితోని ఏదైతే కూలిపోయిందో ఇంతవరకు అందులోంచి శవాలను కనీసం తీసే దమ్ము లేదు కనీసం ఆ పనుల విషయంలో ఏం జరిగిందో చెప్పే పరిస్థితి లేదు మొవ్వ మండలం చిన్నముత్తేవి గ్రామంలో గత సంవత్సరం కాలంలో కోతుల బెడద బాగా పెరిగి ప్రజానికాన్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి ముఖ్యంగా మహిళలు చిన్నరలు వికలాంగుల వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు కోతులు ఇళ్లలోకి ప్రవేశించి అన్ని వసూలను చిందరవందలు చేస్తున్నాయి కొందరు వ్యక్తులపై గోళ్లతో గీయటం జరిగింది కావున తక్షణమే స్పందించి పంచాయతీ అధికారులు కోతుల బెడద నివారణకు చర్యలు తీసుకోవాలని కోరుతూ గ్రామ ప్రజానీకం మంగళవారం పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి సచివాలయంలో గ్రామస్తులు సంతకాలతో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వటం జరిగినది ఈ కార్యక్రమంలోని గ్రామస్తులు మాదాసు నాగులు కె మల్లిక ఎన్ వెంకటేశ్వరమ్మ వి రంగమ్మ పి సుబ్బలక్ష్మి వి మణి కుమారి నాగేశ్వరమ్మ శ్రీలక్ష్మి కోటేశ్వరమ్మ జయలక్ష్మి బసవశంకరరావు సాంబశివరావు మురళి సూర్యనారాయణ కోటేశ్వరరావు బాలకృష్ణ వీర వసంతరావు వెంకటేశ్వరరావు రాముడు నాగ నాంచారయ్య వీరబాబు సాయి శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి శీలం నారాయణరావు పార్టీ నాయకులు చిగురుపల్లి సుబ్రహ్మణ్యం పాల్గొని మద్దతు తెలియజేశారు

చినబుచ్చెల్లో పరిష్కరించాలని ఏ మండలం వారిని అలాగే సచివాలయం వారిని పోవడం జరిగింది అదే గ్రామం చినబుచ్చె గ్రామ ప్రజలు మనస్కరణ ఇంటి మీద రెండు ఆకులన్నీ లాగేస్తాయి ఇంట్లో పాటు చేసేస్తుంది అలాగే చిన్న పిల్లల్ని బయట ఆడపెట్టాలన్న ఇబ్బందిగానే ఉంది పిల్లల్ని లాగేసుకుని నేను భయమేస్తుంది మాత్రం తొందరగా ఈ కోతుల్ని బెడద వదిలించాలని కోరుకుంటున్నాను గ్రామంలో కోతుల సంవత్సరం నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నాయి ఒక పూరి కూర్చులే కాదు రేకులు కూడా పగ కొట్టేసి వాళ్ళకి రోజున ఇంట్లో ఇంట్లో ఉంటాహీ లేదు మనుషుల మీద పడి పీకేసేస్తున్నాయి మనుషులు రైగా పేత్తనాయి పిల్లలు నడనట్ల ఆడ నడనట్ల వాటిని మాత్రం మమ్మల్ని రక్షించేదట్టు చూడాలి ఇల్లు రెండు పీకేషన్ అన్నీ అసలు వాసలు అన్నీ బయటపడిపోయినాయి మరి అవి మరి మీరు అరిపెట్టి చేయండి కాయలు కూడా పిల్లలు పెట్టి ఆచారం లేదు

పిల్లలను కూడా మనుషులు మనుషుల్ని లేదు ఎండపడతాన్ని కోతులు అనేవి వాటిని అరికట్టాలని కోరు మౌమండలం చినుముత్త గ్రామంలో గత సంవత్సర కాలంగా కోతులు బెడద తన సంతానాన్ని ఉత్పత్తి చేసి రెట్టింపు అయినాయి ఇవాళ ఎక్కడ పడితే అక్కడ గుంపులుగా రోడ్ల మీద ఇళ్ల మీద వచ్చి చిందర వందలు చేస్తున్నాయి తినే ఆహార పదార్థాలు మొదలు గ్రౌండ్లో ఉన్న ఏ మొక్క కూడా కాయ కూడా ప్రజలు తినే పరిస్థితి లేదు కాబట్టి ఈ సంవత్సర కాలంగా ఈ ఓర్పు పట్టారు సిగితే ప్రజానీకం ఇప్పుడు సచివాలయం దగ్గర నిరసన తెలియజేసి గ్రామంలో టెస్ట్ వేసిన సంవత్సర కాలంగా టెస్ట్ వేసిన కోతులు బెడదలు నివారించాలని కోరుతున్నారు మొన్నటిదాకా మినుములు పంట కూడా నాశనం చేసింది ఇప్పుడు మిలువు పొలాలు ఖాళీ అయిపోయి ఇళ్ళ మీద పడి మొక్కల మొక్క గీర్తం మొదలు మనుషుల గీర్తం కూడా జరిగింది ఈ గ్రామంలో ఒక ఇకలాంగులారు ఆరిపికేలు పనిచేసే అమ్మాయి పలానా కోలంటిగూడు నుంచి నడుచుకుంటూ వస్తానే శివాలయం దగ్గరే నా దగ్గరే రక్షష్టంగా నేను చూశాను ఆమె పది కోతులు చుట్టుపడేదటికి ఆగిపోయి ఏం చేయాలో పరిస్థితులు ఇకలాంగురాలు భయంతో కంపించిపోయింది ఇటువంటి పరిస్థితులు ముస్లింల మీద పిల్లల మీద గ్రామాల మీద ఎంటాడి కోతులు అరాచకం చేస్తున్నాయి కాబట్టి పంచాయతీ అధికారులు మండలాధికారులు తక్షణం స్పందించి చిరుముత్యా గ్రామంలో ఉన్న కోతులు పెడుతున్నాయి అన్ని ప్రజానికాన్ని ఎదుర్కొన్న కోతులు పెడతాయి నివారించాలని వెంటనే యుద్ధ ప్రతిపాదికన చర్యలు తీసుకుని గ్రామాల్లో ప్రజానికానికి న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ రోజున సచివాలయం దగ్గర నిరసన చేసి తెలియజేస్తున్నాం ఒక పదిహేను రోజుల్లో మీరు కానీ చర్యలు తీసుకోకపోతే ఆడవాళ్ళు మగవాళ్ళందరూ కూడా ఇక్కడే వచ్చి టెస్టెస్ కూర్చొని ధర్నా చేయడానికి కూడా నిరసన చేయడానికి కూడా సిద్ధమవుతారని చెప్పి హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా పంచాయతీ పాలక వర్గం పంచాయతీ అధికారులు మండల రెవెన్యూ అధికారులు మండల అధికారులు అధికారులందరూ కూడా గదిలి ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి ఈ గ్రామం తరఫున సిపిఎం పార్టీ తరఫున అనేక పేపర్ పాటలు కూడా సంవత్సర కాలంలో మూడు సార్లు పేపర్ పాటలు కూడా ఇచ్చాం కానీ స్పందించే దాఖలాలు లేవు ప్రజలు ఏ విధంగా చేస్తే మీరు స్పందిస్తారో కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుతున్నాం ఈ సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి తీవ్రమైన సమస్యను తీవ్రంగా ఆలోచన చేసి ప్రజానికానికి ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం లేని పక్షంలో ఈ సిమిత గ్రామంలో ప్రజలు చేసే ఉద్యమాలకి మీరే బాధ్యత వహిస్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం ఇది ఈ రోజున జరుగుతున్న సిమిత గ్రామంలో ఉన్న సారాంశాన్ని మీ కళ్ళ కట్టినట్టుగా ప్రజానికానికి తెలియజేస్తాం విశాఖ ఫీల్డ్ ప్లాంట్ దీక్ష శిబిరంలోని కార్మికుల సమ్మెకు మద్దతుగా ఆమరణ నిరాహార దీక్షకు దిగారు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి స్టీల్ ప్లాంట్ లోని మంది కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు షర్మిలారెడ్డి ఆమరణ దీక్షకు పెద్ద ఎత్తున మద్దతు పలికారు స్టీల్ ప్లాంట్ కార్మికులు రాహుల్ గాంధీ గారు ఇదే వేదిక మీది సుమూ టైం వచ్చినప్పుడు కూడా ఆ రోజు మీటింగ్ ఏర్పాటు చేశాం చనిపోయిన వాళ్ళకూరు గారు కాంగ్రెస్ పార్టీ పోరాటం பதினோ தே ஆர்சிஎல் ஆஃபீஸ் தரோட ஸ்டேட்டஸ் மெயிட்டை

మేళ్ల చెరువులోని ల్యాండ్ కావాల్సింది అయితే వాతావరణ శాఖ సూచన మేరకు అకస్మాత్తుగా కమ్ముకున్నటువంటి మబ్బులు బలమైన గాలి వాన నేపథ్యంలో పైలట్ అప్రమత్తమై కోదాడలో అత్యవసర ల్యాండింగ్ చేశారు ఎలాంటి ప్రమాదం జరగకుండానే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్షేమంగా హెలికాప్టర్ నుంచి దిగారు అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ఆయన హుజూర్ నగర్కు బయలుదేరి వెళ్లారు இப்போ ஒரு பார்த்து மோசம் தான் இந்த முன்ன திகன்னா ஆப் இன்டர்வல்யும் திகன்னா ஆகணும் త్వరలోనే టీటీడీ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించనున్నట్లు ఈవో శ్యామలారావు తెలిపారు రూల్ ఆఫ్ రిజర్వేషన్పై కొన్ని లీగల్ సమస్యలు వచ్చాయని అందుకే ప్రమోషన్లు నిలిచిపోయాయని తెలిపారు ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళామని ప్రభుత్వం స్పష్టంగా స్పష్టత ఇవ్వాలని ఇవ్వగానే అందరికీ ప్రమోషన్లు ఇస్తామని ప్రకటించారు టీటీడీలోని అన్యమతస్తులను తీసుకోవడానికి వీల్లేదని టీటీడీఈఓ శ్యామలారావు స్పష్టం చేశారు తిరుమల కొండపై పచ్చిదనం పెంపునకు నాలుగు కోట్లు టీటీడీ ఉప ఆలయాల సమగ్ర అభివృద్ధికి కమిటీ ఆకర్షకంగా పాప వినాశనం మార్గాల్లో సౌకర్యాల కల్పన స్వీమ్స్ ఆసుపత్రిలోని ఐదు వందల తొంభై ఏడు పోస్టుల భర్తీకి ఆమోదం ఒంటిమిట్ట ఆలయంలోని నిత్య అన్నదానంతో తగిన చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు ఈ నిర్ణయం వైజ్ మానిటరింగ్ చేసుకుంటూ ఇంప్లిమెంటేషన్ ఇది మూడు సంవత్సరాల్లో దీన్ని విడుదల చేయాలని నిర్ణయించడం జరిగింది అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారి నిలయం ఆలయం అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం కపిలతీర్థ కపిలేశ్వర స్వామి ఆలయం నాగులాపురం వేదనారాయణ స్వామి ఆలయం ఒట్టిమిట్ట కోదండరామస్వామి ఆలయం వీటి సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేయడానికి ఒక కన్సల్టెంట్కి ఇచ్చి దీని ద్వారా అభివృద్ధి ప్రణాళికలు వచ్చిన తర్వాత డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వీటిని అభివృద్ధి చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అలాగే గతంలో బోర్డు సమావేశంలో ఈ విశ్రాంత భవనాలు ఏవైతే ఉన్నాయో ఈ కాటేజెస్ గెస్ట్ హౌసెస్ వీటికి వేరే వేరే కంపెనీల పేర్లు ఉన్నాయి ఈ కంపెనీల పేర్లు కంపెనీల పేర్లు ఉండకూడదు ఈ ప్రాంతం యొక్క పవిత్రతని ప్రతిబింబించేలా ఉండాలి ఆధ్యాత్మికతని ఇది రిఫ్లెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది వీటిల్లో డెబ్బై పేర్లను కూడా టీటీడీ ఎంపిక చేయడం జరిగింది శ్రీశైలం క్షేత్రంలోని పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు వసతి గృహాల స్లిప్పులు ఉన్న వెళ్లనివ్వకుండా అడ్డుకుంటున్నారు పోలీసులు రికమెండేషన్ ఉన్న వారిని దర్జాగా పంపిస్తున్నారు పోలీసులు కళ్యాణ కట్టకు వెళ్లి వస్తున్నామని చెప్పినప్పటికీ వినకుండా భక్తులతో దురుసుగా ప్రవర్తించి పోలీస్ ప్రవర్తించింది పోలీస్ యంత్రాంగం నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని ఈఎస్ఏ నందు మందులు అందుబాటులో లేక రోగులు ఇబ్బందులు పడుతున్నారంటూ ధర్నాకు దిగిన కార్మికులు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో శ్యామలంబ సిరి మానోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి రథంలాగే ఉత్సవాన్ని ప్రారంభించారు అమ్మవారి ప్రతిరూపంగా ధనుంజయరావు సిరిమాను అధిరోహించారు అల్లు వీధి నుంచి ప్రారంభమైన సిరిమాను రథం శివాజీ జంక్షన్ బోసుమ జంక్షన్ మెయిన్ రోడ్డు వెంకటేశ్వర డీలెక్స్ సెంటర్ కోటవీధి పెదకోమటిపేట డబ్బి వీధి మీదుగా ఆలయం వద్దకు చేరింది ఈ ఉత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన పులివేషాలు తప్పిట గుళ్లు ఆకట్టుకున్నాయి ఉత్తరాంధ్రలోని పలు గ్రామాల నుంచి సందర్శకులు భారీగా తరలి రావడంతో సాలూరు జనసంద్రంగా మారింది డిఎస్పీ రాంబాబు పర్యవేక్షణలో పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు Tira,